మీరు చేయబోయేటువంటిది రాబోయే రెండేళ్లలో ఏంటి మీ ప్లాను? మళ్ళీ ఎలక్షన్ ఎలా నెగ్గాలంటానికి మీరు ఎలా అయితే ప్లాన్ చేస్తారో అలాగే మీరు ఈ రాష్ట్రానికి ఏం చేశారన్నది కూడా చెప్పి చేయబోయేది కూడా ప్లాన్ చెప్పండి. ఇప్పటివరకు కనబడుతున్నదైతే ఏమీ జరగలేదండి. నిజంగా జరుగుంటే హుద్హుద్ తుఫాన్కి అంత చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి మనకి? తుఫాన్లో వెళ్ళి ఇటు అటు తిరిగితే ఆయనకు అలవాటు, అది పుష్కరాలు ఆయనే ట్రాఫిక్ కంట్రోల్ అవి చేశాడు, చూసాం మనం, ఆయనకు అలవాటు. అదేంటిది తెల్లారుజామున లేచిపోవడం ఒకటికి అలవాటు. నేను తెల్లవారుజామునే లేచాను ఇంత కష్టపడుతుంటే అంటే నీకు నిద్ర పట్టదు, నువ్వు లేచిపోతావు. అది పెద్ద కష్టం అంటే నీకు అది సరదా. ఎప్పుడు అలా రోడ్డు మీకు వెళ్ళి, లేకపోతే ఎవడన్నా ఆర్టీసీ కాంప్లెక్స్లోకి వెళ్ళి జనాలు బస్సులోకి ఎక్కిస్తాడా పుష్కరాల్లో? అసలు ఈయన్ని కాయలేక వాళ్ళు పక్కన సెక్యూరిటీ వాళ్ళు మొత్తం జనాలు దోసేయటం. ఆయన మీకు సరదా, మీరు చేశారు. దావోస్ వెళ్ళారు, మీకు సరదా, ఒక 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దావోస్ వెళ్ళారు, ఇండస్ట్రియలిస్టులు అందరినీ మీట్ అయ్యారు, వచ్చారు. ఇండస్ట్రీ ఎన్ని వచ్చాయో చెప్పండి, మాకు అదే కావాలి. మీరు వెళ్ళినందుకు ఇన్ని ఇండస్ట్రీలు వచ్చాయంటే మీరు ఏం చేశారో, ఎంత కష్టపడ్డారో అదేం లెక్కలో రాదు. ఫెయిల్ అయినప్పుడే మీరు చెప్పుకోవాలి ఈ మాట, నేను చాలా కష్టపడ్డానండి అయినా పని జరగలేదు. సక్సెస్ అయ్యాక మీరేం చెప్పుకోకలేదు. ఒక్కసారి మొత్తం ఇప్పటి వరకు వివిధ రంగాలలో ఏం జరిగిందో, పూర్వం అయితే పెద్ద శ్వేతపత్రం ప్రకటించి ప్రెస్ మీట్ పెట్టాలి, ఏం అక్కర్లా, మీ గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టండి చాలు. దాన్ని బట్టి ప్రజలంతా అర్థం చేసుకుంటారు. నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరుతాను, తప్పైపోయింది చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పింది కరెక్ట్ లెక్కలు నేను చూశాను, అన్నీ కరెక్ట్, నేను చూసిన పాత లెక్కలేవో చూసి ప్రెస్ మీట్ పెట్టాను అని చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా నాకు వచ్చే తేడా ఏం లేదు. ఈ రాష్ట్రానికి వచ్చే తేడా మాత్రం చాలా ఎక్కువ ఉంటుందేమో అని ప్రజలు అనుకుంటున్నారు. కాదని చెప్పవలసిన బాధ్యత ఉంది చంద్రబాబు నాయుడికి. అబద్ధం చెప్పడం వేరు, మోసం చేయడం వేరు. అబద్ధాలు అందరం చెప్తాం, మోసం అందరం చేయలేం. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పే స్టేజ్ నుంచి మోసం చేసే స్టేజ్కి రీచ్ అయిపోయాడేమో అని ప్రజల్లో అనుమానం వచ్చింది. వెంటనే ఈ అనుమానం నివృత్తి చేసుకోవాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ప్రభుత్వాన్ని, ఆయన సహచరుల్ని, ఆయన అనుచరుల్ని, ఆయన అధికారుల్ని మీ ద్వారా వేడుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నో కాన్ఫిడెన్స్ మోషన్ విషయం సీరియస్గా ఆలోచించమని వారిని కూడా వేడుకుంటున్నాను.
ఇందాక అంటే పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీట్ భారతం, దక్షిణ భారతం అన్న విభజనలోనే ఉత్తరాదిని ఉన్న పాలకులు పాలిస్తున్నారు మొదటి నుంచి అన్నది ఒక వ్యాఖ్య చేశారు. మీరు కూడా గతంలో చాలా సందర్భాల్లో
నేను మీకు స్టాటిస్టిక్సే చూపించాను. సౌత్ నుంచి వెళ్ళే డబ్బుతోటే ఈ దేశం బతుకుతోంది. మీకు ఆ లెక్కలన్నీ 3 నెలల క్రితమే చూపించాను. న్యాచురల్గా అసలు ఇప్పుడు ఏ స్టేటస్ ఒక్కలే మనకి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంత ట్యాక్స్ అయితే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుందో ఆ మొత్తం డబ్బు 5 ఏళ్ల పాటు మీద మీరు మాకు షేర్ ఏం ఒక్కలేదు, మీ డబ్బు మీరే ఉంచుకోండి అంటే చాలు.
నిజంగా అంతే, ఇక్కడ డిసిప్లిన్డ్, సౌత్ అంటే డిసిప్లిన్డ్. మీకు ఉత్తరప్రదేశ్లో ఒక రూపాయి అక్కడ స్టేట్లో ఆదాయం వస్తే రూపాయి 80 పైసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. బీహార్లో రూపాయి 40 పైసలు ఇస్తుంది. అక్కడ పాపులేషన్ ఎక్కువ, పావర్టీ ఎక్కువ. మనకేమో కంట్రోల్గా ఉంటుంది, డిసిప్లిన్గా ఉంటుంది. మనకు రూపాయి ఇస్తే మనం 60 పైసలే ఇస్తున్నారు మనకి. న్యాచురల్గా ఇలా జరిగేటువంటి స్టేజ్లో మనకి ఒక రకమైనటువంటి కాంప్లెక్స్ అసలు రాకూడదు. మన తక్కువ చూస్తున్నారా అన్న కాంప్లెక్సే రాకూడదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆ రోజు నేను ఆ 7 మండలాలు ఇవ్వకపోతే నేను పదవీ స్వీకారమే చేయను అన్నాను కాబట్టి ఆ మండలాలు వచ్చాయి అంటే ఇంకెంతకన్నా అన్యాయం ఏంటి? ఆయనకి మెజారిటీ వచ్చి ప్రజలు అతనికి ఓటేసి ఆయన్ని చీఫ్ మినిస్టర్గా పంపిస్తే చీఫ్ మినిస్టర్ పదవి స్వీకారం చేయటానికి గత పార్లమెంట్లో చేసి క్యాబినెట్ తీర్మానం చేసి ఆర్డినెన్స్ డ్రాఫ్ట్ పంపించిన దాంట్లో 3 త్యాగం చేసి ఒకటి తెచ్చుకోవడానికి ఆయన ముఖ్యమంత్రి పదవినే పణంగా పెట్టవలసిన దుస్థితి వచ్చిందంటే ఇంతకన్నా దారిలో సౌత్ని తక్కువగా చూస్తున్నారు అని పవన్ కళ్యాణ్ అంటే తప్పే ఉంది. ఇతను ఎలక్టెడ్, ఇతను వెళ్ళి అడగాలి ఎందుకు చేయవా ఆర్డినెన్స్ అని. కాంప్రమైజ్ అయిపోయాడు, 3 ఆయనే చెప్తున్నాడు. లేకపోతే పోలవరం వచ్చి ఉండేది కదని, స్పెషల్ కేటగిరీ లేకపోతే పోలవరం రాదంటున్నాడు, వదిలేసాను అది చెప్తున్నాడు. 15,000 కోట్ల రూపాయలు ఫస్ట్ ఇయర్ డెఫిసిట్ చూపించాడు ఈయన, 3,000 ఇచ్చారు అంటే తప్పుడు లెక్కలు రాశాడు అనమాట. ఈయన ఎలా అంగీకరిస్తాడు ఈయన తప్పుడు లెక్కలు రాశానని? నాకు అర్థం అవ్వట్లేదు. ఈయనకేంటి అవసరం? ఈయన సొంతానికే ఇది 15,000 కోట్లని అధికారులు ఇస్తే పంపాడు. వాళ్ళు 3,000 ఇచ్చారు, ఇప్పటికే 3 ఏళ్ళు అయింది first year deficit. Sujana Chowdary గారు కానీ చంద్రబాబు గారు ఆర్డర్ పొందిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 2.5 సంవత్సరాలు, ఇంకో 3-4 నెలలు అయితే 3 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో చేసినటువంటి పాలనలో మీరు చేసింది మంచి అంటే మీరు చెప్పండి. ఆ మంచిని అది నిజంగా నా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం కరెక్ట్ అయితే అంగీకరిస్తాను, ఒకవేళ నా లెక్కలు తప్పు అయితే తప్పు అని చెప్పండి. ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను, పట్టిసీమ అనేది ఒక పచ్చి బోగస్ కత్తి నిర్మించింది మీరు. పట్టిసీమతోటి వెళ్ళిన వాటర్తో అక్కడ జరగలేదు. పులిచింతల నుంచి కేసర్ నుంచి వచ్చింది వాటరు. మీ లెక్కలే చెప్తున్నాయి. మీరు పట్టిసీమే తీసుకెళ్ళి అక్కడ బతికించాం, ఈ 49 టీఎంసీ తోటి బతికిందంటే చెప్పండి మీరు. ఏ రోజున ఎంత తోడారు ఇక్కడ, ఆ రోజున ఎంత వెళ్ళింది ఫ్లడ్? నా దగ్గర ఉన్న లెక్కలు మీ లెక్కలే, అవి మీరు అంగీకరించకపోతే వేరే లెక్కల మీద ఏమైనా ఉంటే చెప్పండి. ఓ వెబ్సైట్ ఉంది, ఏ రోజు ఏ నదిలో ఎంత ఓవర్ఫ్లో అవుతుందో అది కొట్టగానే వచ్చేస్తుంది. గవర్నమెంట్ వెబ్సైట్ ఇది. రోజు పొద్దున 7ంటికి ధవళేశ్వరం దగ్గర ఫీడ్ చేస్తారు, పొద్దున 7 గంటలకి కృష్ణా బ్యారేజ్ దగ్గర ఫీడ్ చేస్తారు. ఈవేళ ఎన్ని టీఎంసీ వాటర్ వచ్చింది, ఎంత సముద్రంలోకి వెళ్తుందని నిమిషం ఇలా కొట్టామంటే వచ్చేస్తుంది. కొట్టాం, తయారు చేసాం, చార్ట్ ఇచ్చాం. ఆ చార్ట్ తప్పు అయితే అక్కడ మీ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోండి.
నా
ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు చెప్తున్నవన్నీ అబద్ధాలండి. అయితే వాళ్ళు చాలా కూల్గా నవ్వుతూ అవే నిజాలని నమ్మించగలుగుతున్నారు. మీరేమో సీరియస్గా చెప్తున్నా కానీ నిజాలను నమ్మట్లేదు.
అవును,
పరిస్థితి ఏంటంటారు అసలు ఇది?
ఇప్పుడు పరిస్థితి నా పరిస్థితి కాదు, ప్రజల పరిస్థితి ఏంటో నా ఆవేదన.
ఎందువల్ల? మీ పరిస్థితి ఏం కాదు, జనరల్గా చెప్తున్నాను, మీరని కాదు.
అందుకనే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటో అన్నది ఆవేదన తప్ప లేకపోతే ఎందుకు కంఠశోష తెలిసి మనకి నీకు ఇంత ముందోసారి చెప్పాను, మన ఎదురుకుండా ఒక అనర్థం జరుగుతుంటే దాన్ని ఎత్తి చూపటం అనేది ఈ రాజమండ్రి గోదావరి లక్షణం.
వాళ్ళు చెప్తున్న అబద్ధాలని చాలా కూల్గా నవ్వుతూ నిజమని నమ్మిస్తున్నారు.
ఉండలేము. దీనివల్ల వాళ్ళ కోపం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంత అనర్థం కళ్ళ ముందు జరుగుతుంటే ఇన్నేళ్ల నుంచి పాలిటిక్స్లో ఉండి దీన్ని మనం చెప్పకపోతే, ఇదే ఏ జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు చెప్తే వీళ్ళు అధికారం కోసం చెప్తున్నారు, వీళ్ళు గవర్నమెంట్ ఏం చేసినా తప్పే చేస్తారు. నేను ఈవేళ చెప్తున్నాను, నేను చెప్పింది తప్పు అని చెప్పండి.
సార్ అరుణ్ గారు,
నేను రేపు నుంచి ప్రెస్ మీట్లు మానేస్తాను.
సార్ ఇప్పుడు జగన్
చంద్రబాబు గారిని క్షమించమని అడుగుతాను, తెలుగుదేశం పార్టీని క్షమించమని అడుగుతాను. మీ మీద నాకు తెలియక అవగాహన లేక కొన్ని ఆరోపణలు చేశాను, నన్ను క్షమించండి అని చెప్తాను. మంచిగా నడిచే ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శించాలి నేను?
సార్ ఇప్పుడు జగన్ పవన్ కళ్యాణ్ కూడా మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక ఉద్యమం కోసం బయట వస్తున్నారు. ఈ నేపథ్యంలో అయినా ఇప్పుడు మీలాంటి పెద్దలు నేరుగా పాల్గొంటారా ఈ ఉద్యమంలో ప్రత్యేక హోదా?
ఏమంటే నేను పాల్గొంటే ఒకడిని, నాతో ఫ్రెండ్స్ ఉన్నారు ఒక 20 మంది. ఏమంటే మేము ఇది ఉద్యమం అనేది నిన్న ఉద్యమం జరిగితే ఎక్కువ ఎఫెక్ట్ వచ్చినా, ఎయిర్పోర్ట్ సంఘటన వల్ల ఎక్కువ ఎఫెక్ట్ వచ్చిందా మీరు చెప్పండి? కాదు, ఈ ప్రజల్లో తీసుకెళ్ళడమేగా ఉద్యమం అంటే.
సార్ సార్
చంద్రబాబు నాయుడు గారు చేసి పెట్టాడు అది.
అదే ఎయిర్పోర్ట్ వల్ల ఇప్పుడు జగన్కి రావచ్చు కానీ ప్రజలకు అది అక్కడ జరిగి ఉంటే ప్రజల్లో వచ్చింది సార్ బాగా.
కాదుగా, జరుగుంటే ప్రజల్లో రావటం కన్నా దీని మీద ప్రభుత్వం భయభ్రాంతులు అవుతోంది అన్నది ప్రజల్లోకి వెళ్ళింది.
ప్రజల్లో బాగా వచ్చిందండి అది. లేదా
నీకు కొవ్వొత్తులు పట్టుకుని 100 మంది వచ్చారా, 1000 మంది వచ్చారా, 1,00,000 మంది వచ్చారా అన్న దాన్ని బట్టి ఓహో ప్రభుత్వానికి వ్యతిరేకత చాలా ఉందన్నమాట అని ప్రజలు అనుకోవడం కోసం పెడతారు ఇది. కానీ అది ప్రభుత్వం దడదడ ఎక్కిపోయిందండి, పారిపోయింది ప్రభుత్వం, ఇంకేముందనే పరిస్థితి తెచ్చుకున్నారు. అతను ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తేనే అల్లకల్లోనే విశాఖపట్నం తగలబెట్టేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడే చెప్తుంటే ప్రభుత్వం కన్నా జగన్ పెద్దవాడైపోలే? ఊళ్ళోకి వస్తే తగలబెట్టేస్తారట ఊరంతా. రాత్రి చెప్తున్నాడు ఆయన. ఇంతకుముందు రైలు తగలబెట్టేశారు, ఏదైనా అంటే రైలు ఒకటి దొరికింది,
అమరావతిలో పొలం.
ఆ రైలు తగలబెట్టేశారు. రైలు ఎవడు తగలబెట్టాడో ఏంటో అసలు వ్యవహారం ఇప్పటి వరకు దాని గొడవే లేదు. జగన్మోహన్ రెడ్డి తగలబెట్టాడంటాడు, కరుణాకర్ రెడ్డి తగలబెట్టాడంటే, రేపు మోడీతో గొడవ వస్తే మోడీయే తగలబెట్టాడంటారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఊళ్ళోకి వస్తే ఊరంతా తగలబెట్టేస్తాడు అని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా అన్నాడో అంత బలమయ్యాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. తప్పు ముఖ్యమంత్రి గారు, మీరు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు బీలిటిల్ చేసుకోకండి మిమ్మల్ని మీరు. నేను కంట్రోల్ చేయలేను జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి నిన్న ఆయన. రాత్రి ప్రెస్ మీట్ చూసారా? రాత్రి ప్రెస్ మీట్ ఆయన 10ంటికి అందులో చెప్తున్నాడు ఆయన, అందుకే ఆపేసామని. మరి ఇలాంటి పరిస్థితిని ఎప్పుడు చూడాలి. ఇదే అపోజిషన్ లీడర్ వస్తే ఊరంతా తగలబెట్టేసే పరిస్థితి ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ రాజీనామా చేసి పోవాలి ఇంటికి, మేము కంట్రోల్ చేయలేమని.
వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందంటారా? అది కూడా పట్టిసీమలాగే అన్న.
పురుషోత్తపట్నం పట్టిసీమ కన్నా పెద్ద స్కామ్ అండి. పట్టిసీమకి ఇంకా కాలువలు అవి రెడీగా ఉన్నాయి. వీళ్ళు కలిసి వీళ్ళు చేసేది ఏంటంటే గోదావరి మీద మనకు వచ్చేటువంటి అబ్సల్యూట్ రైట్స్ని బచావత్ కమిషన్ ఇచ్చినటువంటి రైట్స్కి కన్ఫైన్ చేసేస్తున్నారు. బచావత్ కమిటీ వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టారు, ఒక అగ్రిమెంట్ అయ్యారు ముఖ్యమంత్రులు. ఆ అగ్రిమెంట్ ప్రకారం 80 టీఎంసీ తీసుకెళ్ళి కృష్ణలో కలుపుకుని కృష్ణా డెల్టాకి ఇచ్చుకోండి, అలా 80 ఇక్కడి నుంచి తీసుకెళ్ళినందుకు 35 పై రాష్ట్రాలకు ఇచ్చుకోండి, అలాగే ఒక 25 టీఎంసీ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్, ఇండస్ట్రీ వాటర్ ఇవ్వండి, ఈ దారిలో ఉన్న వాటి అన్నిటికీ కలిపి ఇంకొక 40 టీఎంసీ ఇది ఇవ్వండి అని చెప్పి రాసుకున్నారు. రాసుకుంటే యాక్చువల్గా ఆ పోలవరం కట్టిన తర్వాత మనకు వచ్చే రైటు ఈ 80కి కాదు, సముద్రంలో కలిసే 2000 టీఎంసీకి రైట్ వచ్చేస్తుంది. పోలవరం అనేది జీవనాడి అవటానికి కారణం అదే. 2 పంపీ స్కీములు ఎప్పుడైతే పెట్టారో ఇంకా రిజర్వాయర్ అవసరం ఏంటి, తోడుకోండి అంటారు. ఆయన కూడా మనం చెప్పాడు కదా, కాపర్ డ్యామే మెయిన్ డ్యామ్ అని. ఈ ఆనక ఇది ఈ రిజర్వాయర్ ఫుల్ లెంగ్త్ ఆయన కట్టడు, కట్టే ఉద్దేశం లేదు. ఇది నా ఒకవేళ నేను చేసింది ఆరోపణ, ఇది నేను చేసిన తప్పు ఉంటే చెప్పానండి ఎవరినైనా వచ్చి, వాళ్ళ ఇంజనీర్ ఎవరైనా వచ్చి చెప్తే చాలు నాకు. పురుషోత్తపట్నం అసలు అవసరమే లేదు. ఓకే.